హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము chiniya pattulo వచ్చిన న్యూ కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ saree వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. టూ సైడ్స్ ఇలా మనకి బార్డర్ వస్తుంది. దాని మీద మనకి ప్లెయిన్ saree మీదనే ఇలా గోల్డ్ జరీతోని డిజైన్ వచ్చింది బార్డరు. మధ్యలో అంతా ఇలా బాక్స్లు వచ్చేసాయి, చెక్స్ పెద్ద పెద్దగా. వాటిపైన క్రాస్గా మనకు క్రీపర్ డిజైన్ వచ్చింది, సిల్వర్ జరీతోటి క్రీపర్ డిజైన్ వచ్చింది. బాక్సెస్ మాత్రం గోల్డ్ జరీతో ఉన్నాయి, డిజైన్ సిల్వర్ జరీతో వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. ఈ క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, స్మూత్గా ఉంటుంది. మనకి ఇలా కుచ్చుకోవడం అట్లా ఏముండదు. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఫ్రీగా ఉంటుంది, ఇంత మనకి హెవీ వర్క్ లేకుండా నీట్గా ఉంటుంది. ఇది saree డిజైన్ అండి. పళ్ళు వచ్చేసి ఈ శారీకి ఇలా డిఫరెంట్గా వస్తుందండి. saree అంతా ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వచ్చింది. పళ్ళు మాత్రం ప్లెయిన్ వచ్చేసి దాని మీద సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో ఇలా బంచెస్ లాగా వచ్చాయి మనకి డిజైన్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా saree కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మనకు శారీలో ఉన్నట్టుగానే బార్డర్ వస్తుంది టూ సైడ్స్. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు లావెండర్ కలరు. దీనికి కూడా టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో పెద్ద పెద్ద బాక్సులు వచ్చాయి. వాటిపైన మనకు క్రాస్గా క్రీపర్ డిజైన్ వచ్చింది సిల్వర్ జరీతో. ఇది saree అండి. పళ్ళు వచ్చేసి ప్లెయిన్, దాని మీద ఇలా మనకు బంచెస్ లాగా పళ్ళు వస్తుంది. Blouse saree colour plain blouse వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి. పిస్తా గ్రీన్ కలర్ అండి ఈ saree. దీనికి కూడా టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది, గోల్డ్ జరీ డిజైన్తో బార్డరు. దీనికి డిజైన్ అనేది ఇటువైపు నుంచి వచ్చింది క్రాస్గా మనకి క్రీపర్ డిజైన్. బాక్సెస్ అన్నీ గోల్డ్ జరీతో ఉన్నాయి, సిల్వర్ జరీతో క్రీపర్ వచ్చింది. ఇంతకుముందు శారీస్కి ఇట్లా వచ్చింది క్రీపర్, దీనికి ఇలా వచ్చింది. పళ్ళు పళ్ళులో డిజైన్ కూడా ఈ శారీకి డిఫరెంట్గా ఉంది. ఇంతకుముందు శారీస్కి మనకు బంచెస్ లాగా మనకు డిజైన్ వచ్చింది. దీనికి మ్యాంగోస్ వచ్చాయి డిజైన్, రెండు మ్యాంగోస్ కలిపి ఇలా బంచ్ లాగా వచ్చింది. ఒకటి సిల్వర్, ఒకటి గోల్డ్ జరీతో ఉంది అది కూడా. ఇది పళ్ళు.
Blouse saree colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి. ఈ saree వచ్చేసి పీచ్ కలర్లో ఉందండి. దీనికి కూడా సెల్ఫ్ మనకి గోల్డ్ జరీతోటి బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇది సిల్వర్ జరీతోటే వచ్చాయండి బాక్సెస్ ఈ శారీకి. క్రీపర్ డిజైన్ వచ్చేసి గోల్డ్ జరీతో వచ్చింది. ఇది ఏ శారీకి ఆ saree కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. మనకు ఇంతకుముందు శారీస్కి బాక్సెస్ గోల్డ్ జరీతో వచ్చాయి, దీనికి సిల్వర్తో వచ్చాయి. క్రీపర్ డిజైన్ గోల్డ్ జరీతో వచ్చింది. ఇది saree అండి. పళ్ళు దీనికి ఫ్లవర్ బంచెస్తోనే వచ్చింది పళ్ళు. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఉన్నాయి అవి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, saree కలరు. దీనికి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి. chiniya పట్టులోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది ఇది border two sides same border వస్తుంది. మధ్యలో కూడా మనకు బాక్సెస్ గోల్డ్ జరీతో వచ్చాయి. క్రీపర్ డిజైన్ అనేది ఇటువైపు నుంచి మనకి క్రాస్గా వచ్చింది. ఈ శారీకి క్రీపర్ మధ్యలో గోల్డ్ జరీ ఫినిషింగ్ వచ్చింది. ప్లస్ ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చిందండి. ఇది డిఫరెన్స్ ఇంతకుముందు శారీస్కి వీటికి మనకు క్రీపర్ మధ్యలో మీనా వర్క్ వచ్చింది. ఇది ఇది saree డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది పైన ఉన్నట్టుగానే. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీతోటి పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. ఇంతకుముందు శారీస్కి బంచెస్ లాగా వచ్చింది, దీనికి ఫుల్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు పిస్తా గ్రీన్ కలరు. దీనికి కూడా టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. మధ్యలో ఇలా గోల్డ్ జరిగితే బాక్సెస్ వచ్చాయి. ఇలా మొత్తం క్రీపర్ డిజైన్ వచ్చింది. సైడ్ క్రీపర్, క్రీపర్స్ మధ్యలో గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్తో ప్లస్ గోల్డ్ జరీ ఫినిషింగ్ వచ్చి మీనా వర్క్ వచ్చింది. ఇది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది, గోల్డ్ జరీతో వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పిస్తా green colour, two sides border వస్తుంది. ఇది బ్లౌజ్.
ఈ saree price seven thousand eight hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు పీచ్ కలర్ ఉందండి. సేమ్ డిజైన్, అంత ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది. ఈ saree ప్రైస్ కూడా seven thousand eight hundred rupees. ఇంకొక కలరు రామా గ్రీన్ కలర్ ఉంది. దీనికి కూడా సేమ్ డిజైన్ ఉంటుంది. ఈ saree ప్రైస్ కూడా seven thousand eight hundred rupees. Chiniya పట్టులోనే ఇంకొక ప్యాటర్న్ ఇది. మనకు బార్డర్ అనేది స్కర్ట్ బార్డర్ లాగా వచ్చి ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది. దానిపైన చిన్నగా మనకి ఇలా డిజైన్ వచ్చి ఒక జరీ లైన్తో వస్తుంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, సాటిన్ బార్డర్ వచ్చి మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి క్రీపర్ డిజైన్ వచ్చింది. ఒక లైన్ ఏమో గోల్డ్ జరీతో, ఒక లైన్ ఏమో సిల్వర్ జరీతో వచ్చింది. ఇలా మనకు డిజైన్ లీఫ్ అండ్ ఫ్లవర్స్ తోటి డిజైన్ వచ్చింది. క్రాస్గా క్రీపర్ డిజైన్ వచ్చింది. ఈ శారీకి కూడా పళ్ళు మనకి బంచెస్ లాగా వచ్చింది. కాకపోతే డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. ప్లెయిన్ వచ్చి దాని మీద బంచెస్ వచ్చాయి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ శారీలో ఉన్నట్టుగానే సాటిన్ బార్డర్ వచ్చేసి దానిపైన చిన్నగా గోల్డ్ జరీతో డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి. దీనిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. పిస్తా గ్రీన్ కలర్, సేమ్ డిజైన్, మొత్తం సేమ్ ఉంటుంది. ఈ saree ప్రైస్ కూడా seven thousand eight hundred rupees. Rama green colour, ఇంకొకటి లెమన్ ఎల్లో కలర్. ఈ ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ sarees అన్ని ప్రైస్ కూడా same same price seven thousand eight hundred rupees. Chiniya పట్టు శారీలోనే ఇంకొక ప్యాటర్న్ అండి ఇది. లావెండర్ కలర్ saree. దీనికి పైవైపు చిన్న బార్డర్ వస్తుంది. ఇలా గోల్డ్ జరీ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా సెల్ఫ్ చెక్స్ డిజైన్ వచ్చింది. వాటిపైన ఇలా ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. వాటి మధ్యలో గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్తో చిన్నగా మీనా వర్క్ వచ్చింది. saree అంతా మనకు ఇలా చెక్స్ డిజైన్ కనిపిస్తుంది. ఇది జరీ లైన్స్ వచ్చాయి మధ్యలో, వాటిపైన బుటీస్ వచ్చాయి. ఈ శారీకి డిజైన్ కింది వైపు బార్డర్లో వచ్చేసి స్కాలప్ డిజైన్ వస్తుంది. పెద్ద బార్డర్ వస్తుంది. మామూలుగా పైన ఉన్న బార్డర్ చిన్న బార్డర్ ఉండి దానిపైన స్కాలప్ డిజైన్ వచ్చింది. ఇది అందుకని పెద్దగా కనిపిస్తుంది మనకు బార్డర్. ఆ డిజైన్ రావడంతో ఈ శారీకి రిచ్ లుక్ అనేది వచ్చింది. ఈ శారీకి పళ్ళు ప్లెయిన్ వచ్చి దానిపైన క్రాస్గా క్రీపర్స్ డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు గోల్డ్ జరీతోటి క్రీపర్ డిజైన్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ చిన్న బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఈ saree price seven thousand eight hundred rupees అండి. దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, మీకు కలర్స్ చూపిస్తాను. లెమన్ ఎల్లో కలరు, దానిపైన కూడా సేమ్ డిజైన్ ఉంటుంది మొత్తము. ప్రైస్ కూడా same seven thousand eight hundred rupees అండి. ఇంకొకటి వచ్చేసి పిస్తా గ్రీన్ కలరు, సేమ్ డిజైన్ తోటి. ఇంకొక saree వచ్చేసి రామా గ్రీన్ కలరు, ఇంకొక కలర్ పీచ్ కలర్. ఈ సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. అన్నిటి price same seven thousand eight hundred rupees అండి. chiniya పట్టులోనే ఇంకొక ప్యాటర్న్ ఇది. saree అంతా ప్లెయిన్ ఉంటుంది, పైన మనకు సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది, చిన్న బార్డరు. మధ్యలో అంతా saree ప్లెయిన్ ఉంటుంది, సిల్వర్ జరీతో బూటీస్ వస్తాయి ఇలా. కింది వైపు ఇలా మనకు మీనా వర్క్ వచ్చేసి పైతాన్ని బార్డర్ లాగా వచ్చింది ఇది. ఈ శారీకి ఇది డిఫరెంట్గా ఉంటుంది, చాలా క్లాస్ లుక్ కూడా వచ్చింది ఈ శారీకి ఈ డిజైన్తో. ఇది saree అండి. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వచ్చేసి పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Saree colour baby pink colour, two sides border వస్తుంది. ఒకవైపు ఏమో చిన్న బార్డర్ వచ్చింది, ఇంకొక వైపు పెద్ద బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి. దీనిలో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, lemon yellow colour, Rama green colour, ఈ టూ అవైలబుల్ ఉన్నాయి. ఈ sarees ప్రైస్ కూడా అన్ని same seven thousand eight hundred rupees అండి. ఇవండి chiniya పట్టులో ఉన్న వెరైటీస్ చూసారు కదా. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. All over India free shipping ఉంటుంది మాది. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.